మెరూ అనే తొమ్మిదేళ్ల సైనిక శునకం ప్రస్తుతం ఆన్లైన్ సెన్సేషన్గా మారిపోయింది. రిటైర్ అయిన సందర్భంగా సైన్యం దాన్ని సగౌరవంగా రిటైర్మెంట్ కేంద్రానికి తరలించడం నెటిజన్ల మనసు గెలుచుకుంది. రైల్లో ఫస్ట్ క్లాస్ ఏసీ బోగీలో కుక్క ప్రయాణించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అందులో మెరూ తన బెర్త్పై దర్జాగా దుప్పటి కప్పుకుని కనిపించింది. ఏసీ చల్లదనాన్ని ఆస్వాదిస్తూ హాయిగా కునుకు తీసింది. ట్వంటీ టూ ఆర్మీ డాగ్ యూనిట్లో ట్రాకర్ డాగుగా లాబ్రడార్ రిట్రీవర్ జాతికి చెందిన మెరూ పనిచేసింది. ప్రాణాంతక పేలుడు పదార్థాల జాడ పసిగట్టడం, ఉగ్రవాదుల కాలిబాట ప్రకారం వారు ఎక్కడ దాక్కున్నారో ఆచూకీ కనిపెట్టడం లాంటి విధులు నిర్వహించింది. తొమ్మిదేళ్ల సర్వీస్ అనంతరం తాజాగా రిటైర్ అయింది. మీరట్లోని సైనిక శునకాల రిటైర్మెంట్ కేంద్రంలో శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపనుంది. దేశంలో ఉగ్రదాడులను నిరోధించేందుకు తన వంతు ప్రయత్నం చేసిన మెరూను గౌరవప్రదంగా రిటైర్మెంట్ కేంద్రానికి తరలించాలని సైన్యం నిర్ణయించింది. సైనిక శునకాలు రిటైర్ అయ్యాక వాటి శిక్షకులతో కలిసి ఫస్ట్ క్లాస్ ఏసీ రైల్లో ప్రయాణించేందుకు రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల అనుమతి ఇచ్చింది. దీంతో యూపీలోని మీరట్లో ఉన్న ఆ కేంద్రానికి మెరూను తరలించేందుకు సైన్యం దాని పేరుతో ఫస్ట్ క్లాస్ ఏసీ బోగీలో బెర్త్ బుక్ చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను అశోక్ బిజల్వాన్ అనే రిటైర్డ్ నావికాదళ ఉద్యోగి తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అయితే ఈ శునకం ఎక్కడ రైలు ఎక్కిందో మాత్రం వెల్లడించలేదు. ఈ ఫోటోల్ని చూసిన నెటిజన్స్ అంతా కేంద్ర ప్రభుత్వం రక్షణ మంత్రిత్వ శాఖపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మెరూకు సెల్యూట్ చేస్తున్నారు. దాన్ని పెంచుకునేందుకు చాలా మంది ఉత్సాహం చూపించారు. సైనిక సేవలు అందించే శునకాలను దేశం ఎంతగా గౌరవిస్తుందో ఈ నిర్ణయం తెలియజేస్తోందని అంటున్నారు. ప్రయాణికులు తమ వెంట కుక్కలను తీసుకెళ్లే అవకాశం ఏసీ ఫస్ట్ క్లాస్లో మాత్రమే ఉందని, సాధారణంగా అయితే వాటిని బోన్లో పెట్టి బ్రేక్ వ్యాన్లో తరలిస్తారని ఓ యూజర్ కామెంట్ చేశాడు.